Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మును ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యిర్మీయా గ్రంథము ముప్పయో అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని మనం చూసినట్లయితే, అక్కడ దేవుడైన యెహోవా యాకోబు నివాస స్థలములను కరుణిస్తూ ఉన్నారు. ఈ యొక్క వాక్య భాగంలో ఈ పద్దెనిమిది పంతొమ్మిది వచనాలలో నివాస స్థలములను ఆయన చూస్తూ ఉన్నాడు. ఆ నివాస స్థలములను ఆయన కరుణిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఆ నివాస స్థలాలు ఒకప్పుడు పాడైపోయిన వానిగా ఉన్నాయి. ఆ పట్టణంలో ఎవ్వరు కూడా మనుషులు ఎక్కువ సంచరించేవారు కాదు, చాలా తక్కువ మంది ఉంటా ఉండేవారు. ఆ పట్టణంలో దుఃఖము, దుఃఖ స్వరాలు తప్ప, కన్నీటి స్వరాలు తప్ప, సంతోషంతో కృతజ్ఞతతో కూడిన ఆ పాటలు, ఆనంద స్వరాలు వినబడుతూ ఉండేవి కావు. అక్కడ జనులు చూస్తే చాలా తక్కువ మందిగా ఉంటా ఉండేవారు. అక్కడ పరిస్థితి అల్పులుగానే ఉండేవారు. అందరూ కూడా అల్పులుగా వారు ఉంటూ ఉండేవారు. సో ఎప్పుడైతే దేవుడని యెహోవా కరుణిస్తూ ఉన్నారో, యాకోబు నివాస స్థలాన్ని ఆయన కరుణిస్తూ ఉన్నారో, అప్పుడు జరుగుతున్న విషయం ఏంటి అంటే వాని గుడారములను చెరలో నుండి ఆయన రప్పిస్తూ ఉన్నారు. చెరగనుపోయిన వారిని వారి యొక్క గుడారాలను ఆయన రప్పిస్తూ ఉన్నారు. ఆ పట్టణము ఏ విధంగా ఉంది అంటే కొండల మీద కట్టబడుతూ ఉంది. ఉన్నతమైన స్థలములో ఆ పట్టణము కట్టబడుతూ ఉంది. నగరియు యథాప్రకారముగా నివాసులను కలదగును. ఆ నగరం కూడా బాగా పూర్వము ఎలాగ జనులతో కలిసి ఉండేదో, జనములతో కలిసి ఉండేదో, మరి ఇప్పుడు పాడైపోయింది కదా. ఈ పాడైన స్థానాన్ని మళ్ళా ప్రభు చెప్తూ ఉన్నారు, యథాప్రకారముగా నివాసులు గల గలదిగా ఆ పట్టణము ఉంటూ ఉంది. అక్కడ ఇప్పుడు దుఃఖము, నిట్టూర్పులు, కన్నీటి రోదన, వేదన, ఆ స్వరాలు కాకుండా కృతజ్ఞత స్తోత్రములను, అలాగే సంభ్రమపడు వారి యొక్క స్వరమును. అంటే పండగలు చేసుకునేటప్పుడు ఏదైనా ఒక విజయం కలిగినప్పుడు మనకి ఎంతగా కృతజ్ఞతతో కేకలు దేవుని స్తుతిస్తూ ఉంటామో, ఎంతగా మనం దేవుణ్ణి సంతోషముతో స్వరమిప్పి ఆయన ఘనపరుస్తూ ఉంటామో, అలాంటి స్వరాలు ఇప్పుడు వినబడుతూ ఉంటాయంట. జనులు తక్కువ కాకుండా వారిని విస్తరింప చేస్తాను. ఇప్పుడు కొద్ది మంది జనులు కాదు, ఆ నగరం, ఆ పట్టణం అదంతా కూడా యాకోబు యొక్క నివాస స్థలం అంతటినీ కూడా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నారు, విస్తరింప చేస్తూ ఉన్నారు. అంతేకాదు, అక్కడ ఇప్పుడు వరకు కూడా అల్పులుగా చాలా తక్కువ వారిగా ఉన్న ప్రజలను దేవుడు ఏం చేస్తూ ఉన్నాడు అంటే వారిని ఘనులుగా చేసేదను. ఒకప్పుడు అల్పులు, ఒకప్పుడు ఏమీ పనికిరాని వారు, ఒకప్పుడు వారి జీవితంలో ఏమీ కనిపించలేదు, ఒక సంతోషం లేదు, ఒక సమాధానం లేదు, ఒక అంటే ఆ కృతజ్ఞత స్తుతి లేదు, దుఃఖము, కన్నీరు, వేదన. అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఇప్పుడు అల్పులైన వారిని ఘనులుగా ఆయన చేస్తూ ఉన్నాడంట. చూసారా దేవుని యొక్క గొప్ప కార్యం. యాకోబు యొక్క నివాస స్థలమును దేవుడు అంతగా ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. సో ఆయన కరుణిస్తే ఇన్ని కార్యాలు మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. ఆయన మరి చెరలో ఉన్న గుడారాల్ని ఆయన ఆయన రప్పిస్తూ ఉన్నాడు. పట్టణాన్ని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కొండ మీద పట్టణాన్ని ఆయన కడుతూ ఉన్నాడు. జనులతో ప్రజలతో ఆ ప్రదేశాన్ని నివాసులు కలిగి ఉండునట్లుగా కృప చూపిస్తూ ఉన్నారు. కన్ సంతోష గానాలు చేసేటట్టుగా కృప చూపిస్తూ ఉన్నారు. విస్తరింప చేస్తూ ఉన్నారు. అల్పులైన వారిని ఘనులుగా చేస్తూ ఉన్నారు. ఎన్ని ఆశ్చర్యమైన కార్యాలు! ఆయన కరుణ, ఆయన కరుణ అన్ని గొప్ప కార్యాలు చేస్తూ ఉంది. ఈ రోజున అదే కరుణ మీరు ఏ స్థితిలో ఉన్నా సరే, మీరు నివాసం ఉన్నా నివాసం లేకపోయినా, మీరు ఒకవేళ లోయలో ఉన్నా కొండల మీద ఉన్నా, దుఃఖ స్వరాలతో ఉన్నా, తక్కువ ప్రజలుగా ఉన్నా, అల్పులుగా ఉన్నా, దేవుడిచ్చిన గొప్ప ఆశీర్వాదం ఏంటి అంటే మిమ్మల్ని ఘనులుగా చేస్తూ ఉన్నారు, విస్తరింప చేస్తూ ఉన్నారు, కృతజ్ఞతా స్తోత్రములు ఇస్తూ ఉన్నారు. సో దేవుడి యొక్క కృపను బట్టి ఆయనకు కృతజ్ఞతా స్తుతులు చెల్లిద్దాం. సర్వశక్తిమంతుడా, సర్వకృపానిధి యగు దేవా, ఉన్నతమైన నామము కలిగిన వాడా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, నిత్యుడు వగు తండ్రి, సమాధానమునకు అధిపతి అయిన వాడా, ప్రార్థన ఆలకించువాడా, ప్రార్థనకు జవాబిచ్చువాడా, మహిమ ప్రభావములకు అర్హుడా, నీకు కృతజ్ఞతలు తెలుస్తూ ఉన్నాం. నేను ఎంత గొప్ప దేవుడు తండ్రి, యాకోబు యొక్క నివాస స్థలాన్ని మీరు ఆశీర్వదించి ఉన్నారు. అది కొండల మీద ఉన్నతంగా మీరు కడుతూ ఉన్నారు. నిర్జన ప్రదేశములో నివసించువారుగా ప్రజలతో ప్రజలను విస్తరింపచేసి ఆ స్థలంలో ఉంచుతూ ఉన్నారు. నాయనా, అల్పులను ఘనులుగా మీరు చేసి ఉన్నారు. ఎన్నో కార్యాలు మీరు చేసి ఉన్నారు. మీరు చేసిన కృపలన్నిటిని బట్టి నీకే స్తోత్రాలు. ఈ రోజున నీ మాటలు వింటున్న వారు ఏ స్థితిలో ఉండి ఉన్నారు, అల్పులుగా ఉండి ఉన్నారో, దుఃఖముతో ఉండి ఉన్నారో, కన్నీటితో ఉండి ఉన్నారో, ఒంటరిగా ఉంటూ ఉండి ఉన్నారో, నాయన ఎక్కడో చీకటిలో ఉండి ఉన్నారో, సో అట్లాంటి బిడ్డలను కొండల మీద ప్రభువా మీరు పెడుతూ ఉన్నారు. నాయనా వారిని వారి ప్రజలను విస్తరింప చేస్తూ ఉన్నారు. కృతజ్ఞతతో మిమ్మల్ని స్తుతించినట్లు ఆనంద స్వరమును మీరు ఇచ్చి ఉన్నారు.
నాయనా, అల్పులైన వారిని ఘనులుగా మీరు ఆశీర్వదించి ఉన్నారు తండ్రి. మీరు చేస్తున్న ఈ గొప్ప కార్యాలన్నిటిని బట్టి కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.